మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. ఎప్పటి నుంచో మన వాళ్ళు, మన ఫ్యామిలీలో వాళ్ళు చాలామంది అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి అక్క అని. మీరు అడుగుతున్నారు కానీ నాకు వీడియో తీయటానికి ఎవరు ఉండట్లేదు. సరే, మిగతా వీడియోలు అంటే నేను ఫోన్ ట్రైప్యాడ్కి పెట్టేసి తీసుకుంటున్నాను, ఇది అలా కాదుగా, ఇప్పటికి కుదిరింది. ఇక ఒకే ప్లేస్లో రెండు షాపులు రెండు ఇళ్ళు ఉన్నాయండి. ఒకటి బావగారిది, ఒకటి మాది. ఈ మాకు ఇంటి పక్కన అయితే ఇప్పటి వరకు షోరూమ్సే ఉన్నాయి, అంటే ట్రాక్టర్ షోరూమ్, బండ్ల షోరూమ్, అలాగే ఇంటికి కొంచెం ఎదరగా కళ్యాణ మండపం ఉంది. ఇప్పుడు మన పక్కనే ఒక ఇల్లు స్టార్ట్ చేశారు. ఇక ఇంట్లోకి వెళ్దాము. ఇదిగోండి, షాపులో షాపు ఎదర ఎప్పుడు మోటార్ రిపేర్ చేస్తారు. ఈరోజు షాప్ ఎదర కాకుండా నడిచే దారిలో రిపేర్ చేశారండి. చూడండి ఎంత చికా చికాకుగా ఉంది, అయినా ఏం పర్లేదు, మనకి బువ్వ పెట్టింది ఆ మోటార్ ఫీల్డే కాబట్టి నేను దాన్ని ఏమి ఇబ్బందిగా ఫీల్ అవ్వను, శుభ్రంగా కడిగేస్తాను. షాప్ పైకి వెళ్ళే మెట్లు అనమాట ఇవి. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఇది మా బావగారి ఇల్లు అండోయ్. ఇంత పెద్దగా ఉంది, రెండు పోర్షన్ల, ఒకటి అద్దెకి ఇచ్చారని అడుగుతున్నారు కదా, అద్దెకి ఇయ్యలేదు. ఇది మా బావగారి ఇల్లు. మా బావగారి ఇల్లు మా ఇల్లు ఒకేలాగుంటుంది అనమాట. ఇద్దరు కలిసి ఉన్నప్పుడే కట్టుకున్నారు, ఒకే ప్లేస్లో ఇద్దరు కలిసి ఉన్నప్పుడే కట్టుకున్నారు. ఇది బావగారి ఇల్లు. రెండిళ్ళు ఒకేలాగుంటాయి. ఇక ఇక్కడ నుంచి ఇదిగో గోడ ఉంది కదా, ఇదేమో బావగారి ఇంటి పైకి మెట్లు. ఇక గోడ దగ్గర నుంచి ఇటువైపు మా ఇల్లు అండి. మాకు బయట చాలా పచ్చని వాతావరణం బాగుంటుంది. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నానంటే, మెస్సి ఈ మధ్యన కోతులు పాడు చేసినాయి, నేనేదో బాగు చేసిందన్నట్టు ఒక వీడియో పెట్టాను కదా. నేను అలా చేసిన తర్వాత పూర్తిగా ఓడదీసి పక్కన పెట్టేశాయండి. ఆ మెస్సు చుట్ట చుట్టేసి పక్కన పెట్టేశాను. ఇగోండి నాకున్న పూల చెట్లు ఈ రెండే రెండు పూల చెట్లు, అవి కూడా నాటు గులాబీ మొగ్గలు వేస్తుంది, కోతులు పాడు చేస్తున్నాయి. ఇక ఈ ప్లేస్ మీ అందరికీ తెలిసిందే, ఎన్నోసార్లు నేను బట్టలు ఉతుకుతుంటే చూసే ఉంటారు. ఇక మాకు బయట ఉన్న కొద్ది ప్లేస్ ఇదేనండి, అంటే ఇంటి పక్కన. మీరు చూసారు కదా, షాపులు ఎదురైతే ఖాళీ ప్లేస్ చాలా ఉంది, కానీ ఇక్కడైతే తక్కువ అనమాట. ఇక ఇంట్లోకి వెళ్ళిపోదాం. స్వాగతం సుస్వాగతం, మన ఫ్యామిలీ అందరికీ కూడా స్వాగతం. ఇదండి మాకు ఇంట్లో రాగానే హాల్ అనమాట. సరే, ఇంట్లో రాగానే ఎవరికైనా హాలే ఉంటుంది కదా. ఇది హాలు, ఇది సోఫా. ఈ సోఫా కూడా అందరూ కలిసి ఉన్నప్పుడే చేయించుకున్నాం. ఇద్దరు వాళ్ళొకటి, అంటే బావగారు వాళ్ళొకటి, మేము ఒకటి కలిసి ఉన్నప్పుడే చేయించుకున్నాం. కానీ నాకు ఈ సోఫా ఎక్కువ ఇష్టం ఉండదండి. ఇందుట్లో కూర్చొని తినటం, టీలు తాగటం అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఇక మా వారే ఎక్కువ దాన్ని దాని మీద పడుకోవటం, కూర్చొని టీవీ చూడటం చేస్తారు. నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే. ఇది షోకేస్ అండి. ఇందుట్లో దేవుడి బొమ్మలు ఉన్నాయి, మా ఫోటోలు ఉన్నాయి, అలాగే గడియారం. ఇప్పుడు నేను చూపిస్తుందేమో బావగారు మా వారు, అక్కడ చూపిస్తుందేమో మా వారు, నేను, పిల్లలిద్దరు. పండు హాఫ్ సారీ ఫంక్షన్ అప్పుడు చిన్న ఫంక్షన్, అంటే కరోనా టైంలో అండి అది చేసింది. ఎక్కువగా ఎవరిని పిలవలేదు, ఏదో మా ఇంట్లో వరకు చేసాం చిన్న ఫంక్షన్. కానీ ఫోటో అయితే తీయించుకున్నాం. ఇదిగోండి పండు చీర కట్టుకుంది చూసారు కదా, అచ్చం ఫ్యాన్ షర్ట్లే కాదు అన్నీ వేస్తుంటుంది. ఇక పైకి వెళ్తే అంటే షోకేస్ పైకి వెళ్తే
ఇక్కడ నాకు ఒక డైలాగ్ గుర్తుకొచ్చిద్దండి. ఏంటంటే అప్పట్లో ఒక షార్ట్ బాగా పాపులర్ అయింది కదా, లాలెవరు పోస్తారు? అమ్మ. బువ్వెవరు పెడతారు? అమ్మ. నిన్నెవరో బాగా చూసుకుంటారు? అమ్మ. మరి నీకెవరంటే ఇష్టం? నాన్న అన్నట్టు మా పిల్లలు కూడా అంతే అండి. అన్నీ ఏం కావాలంటే అవి వండి పెట్టేది నేను, కానీ వాళ్ళ నాన్నతోనే ఎక్కువ క్లోజ్గా ఉంటారు. అయినా పర్లేదులేండి, నేను మా నాన్నతో అలానే ఉంటాను కదా.
ఈ పైన ఉన్న ఫోటోల్లో ఇంకోటి బావగారు మా వారు, మేము తోటలో ఉన్నప్పుడు దిగిన ఫోటో అది. తోటలో చాలా సంవత్సరాలు ఉన్నాం. ఇకపోతే చాలామంది సొంత ఇల్లేనా సొంత ఇల్లేనా అడుగుతున్నారు. సొంత ఇల్లేనండి, దేవుడి దయ వల్ల, మా అత్తగారి దీవెన వల్ల, అంటే అత్తగారు వల్లే ఈ ఇల్లు కట్టారు, లేకపోతే ఇప్పటికీ తోటలో ఉండేవాళ్ళమే. ఇక మా టీవీ అండి ఇది, ఇల్లు కట్టినప్పుడే టీవీ తెచ్చారు. అంటే అవతల బావగారి ఇంట్లోకి ఇటు మా ఇంట్లోకి రెండు టీవీలు కలిసే ఒకసారే తెచ్చేశారు. మాకు పెళ్లి రోజు కానీ పిల్లలు గిఫ్ట్గా పోయిన సంవత్సరం ఫోటో ఇచ్చారండి. ఇదేమో పెళ్ళి జరిగినప్పుడుదే, ఇక్కడ ఉన్నదేమో పెళ్లి రోజు నాడు గిఫ్ట్కి ఇచ్చారు. అత్తయ్య గారు మామయ్య గారు మీకు తెలిసిందే, నేను ఎప్పుడూ చెప్తానే ఉంటాను. ఇక పూజా మందిరం, చిన్న పూజ మందిరం కానీ చాలా బాగుంటుందండి. హాల్లో చూడటానికి కలగా అనిపించేది నాకు ఆ పూజా మందిరం, చాలా అందంగా అనిపించిద్ది. అటు చూడగానే మనసుకు ప్రశాంతంగా అనిపించిద్ది. ఇక వంటగది, మీరు ఎన్నో వీడియోల్లో ఈ వంటగదిని చూశారు. ఎక్కువ శాతం ఈ వంటగదిలోనే. చిన్న వంటగది అండి, అంటే ఒక్కిద్దరు నించుంటే తప్పితే మూడో మనిషి వచ్చారంటే ఇరుకిరుకు. సరే ఏం పర్లేదు, ఇల్లు ఎంత ఇరుగ్గుంటే అంత మంచిది. వంట చేసుకుంటా నేను రోడ్డు వైపుకు చూస్తుంటానండి. రోడ్డు చూశారు కదా, వచ్చే పోయే లారీలు, బస్సులు, బండ్లు అన్నీ కనిపిస్తాయి. మా వారి కోసం కూడా ఈ కిటికీలోంచే ఎదురు చూస్తాను. తోటలోకి వెళ్తారు కదా, భోజనం టైం అయింది ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఆ కిటికీలోంచి చూస్తాను. అంత దూరాన్ని ఉన్నప్పుడే కనిపిస్తారనమాట ఆయన. ఇక ఈ కబోర్డ్స్ చూడండి, నాకు రోజు కూరల్లో తాలింపులకి, టీకి, కాఫీకి ఇక వీటిల్లోనే అన్నీ ఉంటాయి అన్నమాట. జీలకర్ర, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, పంచదార, టీ పొడి అట్లా అన్నీ కూడా ఇక్కడ చేతికి కొంచెం దగ్గరలో పెట్టేసుకుంటాను. అంతవరకు అవే. ఇక అరటిపళ్ళు ఎప్పుడు అక్కడ అరటిపళ్ళు వేలాడబడుతూనే ఉంటాయండి. నేను ఎక్కువ అరటిపండు పెరుగన్నంలో తింటా, నాకు ఇష్టం. ఇక అటువైపు కబోర్డ్లో ఏం లేవులేండి, ఖాళీ. ఈ కబోర్డ్ చూద్దాం రండి. ఈ కబోర్డ్లో పిండి ఉంటాయి. అంటే పిండ్లు అంటే గోధుమ పిండి, మైదా పిండి, ఇడ్లీ రవ్వ, ఇట్లా ఇంకా పప్పులు, మినపప్పు, కందిపప్పు అట్లా అన్నీ ఉంటాయి అన్నమాట. ఇడ్లీ పాత్ర కూడా అక్కడ ఖాళీ ప్లేస్లో పెట్టేసుకుంటాను. ఇడ్లీ పాత్ర ప్లేట్లు లోన పెట్టలేదు, రెండు బయట పెట్టి ఉంచాను. అలాగే శనగ నూనె కూడా ఉందండి, అంటే పప్పుల నూనె ఎప్పుడైనా పచ్చళ్ళకు ఉపయోగపడుతుందని అట్లా పెట్టేశాను. ఇక ఇవన్నీ కూడా పైన స్తంభాలండి, మీకు తెలుసు కదా, పూజలకు ఉపయోగించుకునే స్తంభాలు, అదే మిక్సీ గిన్నెలు, చిన్న క్యాన్లు అట్లా ఉన్నాయి అన్నమాట. ఇక ఈ ఇది ఈ కబోర్డ్ చూడండి, చూసుకొని మురవటం తప్పితే వీటిని వాడేది లేదు. అంటే అన్నీ గాజు కప్పులు, సీసాలు వచ్చి గాజు వాటిని ఏమంటారు, గ్లాసులు, అవన్నీ కడగటం అక్కడ పెట్టటం, వాటిని వాడేది ఏం లేదు. ఇవి నా వంట పాత్రలు. చాలా వరకు రాతిండి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను, కొన్ని కొన్ని మారుస్తూనే ఉన్నాను. చాలా వరకు స్టీలే వాడుతున్నాను, కానీ ఎప్పటినో ఉంచో ఉన్నాయి కదా, తొందరగా మారవాలంటే మారవలేను. ఇప్పుడు ఒక గరిటె తీశాను కదా, ఆ ప్లేస్ కొద్దిగా ప్లేస్ ఉంటుంది, అందుట్లోకి పకోడీలు గంటలు, అలాగే జల్లి గంటలు అన్నీ అందుట్లో పెట్టేస్తాను. చిన్న తంతి అనమాట అది. ఇక ఇటువైపు వస్తే ఇక్కడ అన్నీ కూడా బాక్సులు అండి. ఎక్కువ తోటలోకి క్యారేజీలు కట్టడానికి ఉపయోగపడే క్యారేజీలు, బాక్సులు, అన్నం కట్టడానికండి, అన్నం కానీ టిఫిన్ కానీ కూరలు పెట్టడానికి అన్ని బాక్సులు, క్యారేజీలు అనమాట. ఇక కింద కబోర్డ్లోకి వస్తే పెద్ద పెద్ద క్యాన్లు పెడతానండి. ఆ మధ్యలో గ్యాప్లో కత్తిపీట పెట్టి ఉంచుతాను. కత్తిపీటతో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఎవరు తిరగని ప్లేస్లో పెడుతుంటాను, ఎక్కడ పడితే అక్కడ పెట్టను, అక్కడికి ఎవరు తొందరగా వెళ్ళరు కాబట్టి ఆ ప్లేస్లో పెడతాను. ఇగోండి ఇవి క్యాన్లు. అక్కడ కొంచెం ఖాళీ ఉంది కదా, ఆ ఖాళీలో పెద్ద క్యాన్ ఒకటి ఉంటుంది, అది ఇప్పుడు కడిగి బయట ఉందన్నమాట. ఇదండి గిన్నెలు. ప్రస్తుతానికి కింద ఉన్న గిన్నెలు అవి. చాలామంది నన్ను మీకు ఫ్రిడ్జ్ ఉందా అని అడుగుతున్నారండి. మీకు ఎందుకు డౌట్ వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఈ కాలంలో ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్ ఉందండి, కానీ
చిన్ని ఫ్రిడ్జ్ అండి, బుజ్జి ఫ్రిడ్జ్, పర్లేదు నాకు ప్రస్తుతానికైతే బాగానే సరిపోతుంది.
ఇదండి ఫ్రిడ్జ్ అయితే లేకుండా లేదు, ఫ్రిడ్జ్ ఉంది. ఈ కాలంలో ఫ్రిడ్జ్ లేకుండా ఎవరికీ ఉండదు కదా. ఇక కబోర్డ్స్ పైకి వెళ్దాం చూడండి. చిన్నపాటి ఫంక్షన్ చేసుకోవచ్చు ఈ గిన్నెలు. ఇంకా ఒక రెండు పెద్ద గిన్నెలు షాపులో ఉన్నాయండి. అవి ఇక్కడ ఎందుకో షాపులోకి తీసుకెళ్ళారు. పత్తి కాటా వేసేటప్పుడు పత్తి దాంట్లో పెట్టడానికని తీసుకెళ్లారు, గిన్నెల్లో పెట్టి ఆటోలో మొయ్యాలని తీసుకెళ్లారు. అక్కడే ఉన్నాయి, తీసుకురాలేదు. అంటే చిన్నపాటి ఫంక్షన్లు అయితే నాకు ఇంట్లో ఉన్న గిన్నెలతోనే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూపిస్తున్న గరిటెల స్టాండు, దాన్ని ఏమంటారు, పోయినసారి మీకు ఒకసారి చూపించా, చాలా ఉపయోగపడుతుందండి. చాలా వరకు గరిటెలు దానికే పెట్టేస్తున్నాను. ఇక ర్యాకులు, ఈ ర్యాకులలో గ్లాసులు, గరిటెలు, స్పూన్లు, కప్పులు పెట్టేశాను. మధ్యలో ర్యాకు గిన్నెలండి, పెరుగు తోడేసుకోవటానికి, టీ పెట్టుకోవటానికి గిన్నెలు. కింద ర్యాకు అన్నం ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు ప్లేట్లు ప్లేట్లన్నీ ఈ ర్యాక్లో పెట్టేశాను. దాని కింద తెల్ల తెల్లగా ఉంది కదా, చెదలు వచ్చిందని చీమల మందు పోసానండి.
వంటగది చూడటం అయిపోయింది కదా, బెడ్రూమ్లోకి, పెద్ద బెడ్రూమ్లోకి వెళ్దాం. Welcome to పెద్ద బెడ్రూమ్, పెద్ద గది. సగం ఇంగ్లీషు సగం తెలుగు. ఇక ఈ ఇల్లు కట్టినప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఇలా కట్టాలి అలా కట్టాలి అని అనుకుంటారు కదా, మాకు అదేం లేదండి. మేము అసలు ఈ ఇల్లు కట్టేటప్పుడు ఏది కూడా మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేయించుకోలేదు. ఎందుకంటే మేము తోటలో ఉండటం, ఇక అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే అంత తొందరగా రాలేము. అంతా కూడా మా బావగారు మా వారు ప్లాన్తోనే ఇల్లు కట్టించారు.
రంగులు
రంగులు మాత్రం ఇంటికి వేసిన రంగులు మాత్రం పిల్లల సెలక్షన్, అంటే బావగారు పిల్లలిద్దరు మా పిల్లలిద్దరు సెలక్షన్తోనే రంగులు వేశారండి. ఇక బీరువానేమో, ఈ బీరువా తీసుకొచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది, కానీ బట్టలు తప్పితే దాంట్లో బంగారం ఏమి ఉండదండి. వ్యవసాయం కదా, ఇత్తనాలు తెచ్చేటప్పుడు ఆ బంగారం బ్యాంకులో పెట్టి డబ్బులు తెచ్చి ఇత్తనాలు తెస్తారు. అలాగే ఇక వ్యవసాయం పనులకి ఉపయోగిస్తారు ఆ డబ్బులు. ఆ తర్వాత పంట చేతికి వచ్చినాక కొద్ది రోజులు మాత్రమే ఇంట్లో కనిపిస్తాయి, కానీ ఎక్కువ రోజులు బంగారం ఏమి ఇంట్లో ఉండదు. ఇక బీరువా పైన ఉన్న సూట్ కేసు యారణాలు పెట్టండి, మా పెళ్ళప్పుడుది, అది స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి అందుట్లో, మరోసారి చూపిస్తాను. మిషన్ కుడతావక్క అంటున్నారు, మిషన్ నేను కుట్టను, అంటే పిల్లల బట్టలు సైజులు చేసుకోవటానికి, చిన్న బట్టలు కుట్టుకోవటానికి ఉపయోగపడతాయి అని తెచ్చుకున్నాను. పెద్ద బెడ్రూమ్లోకి ఉంటుంది కదా అని కూలర్ తెప్పించుకున్నాం పోయిన సంవత్సరమే. ఇక దీని గురించి వద్దులేండి, ఏదో సరదాగా అలా చూపించాను. ఇటువైపు కబోర్డ్స్కి వెళ్ళొద్దాము. ఈ కబోర్డ్స్ పైన ఉన్న సామాను మా బంగారి ఇంటర్లో ఖమ్మంలో ఇల్లు అద్దె తీసుకొని ఉన్నామన్నా కదా, అప్పుడు ఆ స్టవ్, ఫ్యాను, పరుపు అవి ఎప్పటికైనా ఉపయోగపడతాయిలే అని కబోర్డ్ పైన అలా పెట్టి ఉంచాను. ఈ బట్టలేమో డైలీ వేర్ అండి, మా నాయి మా వారి డైలీ వేరే, కొత్త బట్టలు అయితే కాదు. పైన ఉన్నవి మాత్రం టవల్స్, కింద ఉన్నవన్నీ కూడా దుప్పట్లు. నేను ఎప్పుడు రెండు మూడు సార్లు ఉతికితే మీరు చూశారు కదా, వామ్మో అన్ని దుప్పట్లు ఉతుకుతూ అక్క ఒక్కసారే అని. ఏదో అంటే ఎక్కువ వాడం కదా, పెద్ద మురికి కూడా ఉండవు కదా, ఏదో ఉతికి అట్లా పడేస్తానండి. ఇక ఈ కబోర్డ్లో అయితే కొన్ని కొన్ని ఫైల్స్, పిల్లల సర్టిఫికెట్స్ అలాంటివి, పేపర్లు, కాగితాలు, పుస్తకాలు తప్పితే ఏముండవు. ఇది నా బ్యాగ్ అండి, ఊరికి వెళ్ళేటప్పుడు దాన్నే నేను తీసుకెళ్తాను. ఫోను, మంచినీళ్ళ బాటిల్ పెట్టుకోవటానికి తీసుకెళ్తాను. ఇదండి బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్. మా అత్తగారి వల్ల ఇల్లు కట్టుకున్నామని చెప్పాను కదా, ఎందుకు అన్నానంటే ఆ మాట, అత్తయ్య గారు పద్దెనిమిది నెలల పాటు మంచంలోనే ఉన్నారు. మీరు ఇల్లు కట్టుకోవటం నేను చూస్తానో చూడనో అని గోల చేశారనమాట. అంటే ఎప్పుడు తోటలోనే ఉన్న ముప్పై ఐదు సంవత్సరాల దాకా తోటలోనే ఉన్నారు. ఇకనైనా ఇల్లు కట్టుకోమంటే అత్తయ్య గారు కోరిక
అని ఇల్లు కట్టారండి. అత్తయ్య గారు ఇల్లు చూసి చనిపోయారనమాట. ఇది ఫోన్ స్టాండు. ఫోన్ తప్పితే అన్నీ ఉంటాయండి. మా వారు కటింగ్ బ్లేడ్లు పెడతారు, స్క్రూ డ్రైవర్లు పెడతారు, అన్నీ పెడతారు. ఏ పడితే అవి పెడతానే ఉంటారు. ఫోన్ తప్పితే అన్నీ ఉంటాయి. ఈ కబోర్డ్స్లో మధ్య కబోర్డ్స్ వరకే వాడతాను నేను. అందుట్లో సబ్బులు, సర్పు అట్లా వా అప్పుడు తెచ్చిన సరుకులు, అప్పటికప్పుడు తెచ్చిన సరుకులు అందుట్లో పెడతాను. ఇక ఇవన్నీ కూడా మా వారికి సంబంధించిన కబోర్డులేనండి. అంటే మోటార్లకు సంబంధించిన సామాన్తో మొత్తం నింపేస్తారనమాట. అవి పనికొచ్చినా పనికి రాపోయినా కబోర్డులు ఎక్కువ ఆయనే ఉపయోగిస్తారు. ఇక చిన్న బెడ్రూమ్లోకి వెళ్దాం రండి. Welcome to చిన్న బెడ్రూమ్. అదే చిన్న గదండి, చిన్న గది, పిల్లల బెడ్రూమ్ అంటారు కదా, అదే చిల్డ్రన్ బెడ్రూమ్ అంటారు కదా. ఈ బెడ్రూమ్లో ఏసీ ఉందండి. కానీ నాకు అతి కష్టమైన పని అంటే ఈ ఏసీ వేయటమేనండి. ఏసీ వేస్తే కానీ వేయకుండా ఉండలేము, ఎండలేమో మండిపోతుంది. మాకు చుట్టుపక్కల పొలాలు కదా, బయట అంతా చల్లగా ఉంటుంది, పడుకోవచ్చు. కానీ ఎంత చల్లగా ఉంటుందో అంత దోమలు ఎక్కువ ఉంటాయండి, పెద్ద పెద్ద దోమలు ఉంటాయి. అందువల్ల ఏసీయే ఎక్కువ వేస్తాము, తప్పదు. ఈ రెండు నెలల పాటు కొంచెం కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా తప్పదు. ఇక పిల్లలు బెడ్రూమ్ కదా, పిల్లల బట్టలే ఎక్కువ ఉంటాయి ఈ కబోర్డ్లో. చూద్దాం రండి. మనం పిల్లలకి చాలా ఎక్కువ రేట్లు పెట్టి కొంటామా, ఒక్కసారి రెండుసార్లు మాత్రమే వేస్తారండి. పైనున్న డ్రెస్సులన్నీ, ఫ్రాక్స్ అన్నీ చాలా రేటు పెట్టి కొన్నాను, కానీ ఒకసారి రెండుసార్లు మాత్రమే వేశారు, అంతకుమించి వేయలేదు. ఇక కింద ఉన్నాయన్నీ టాప్లు, షర్ట్లు, పాయింట్స్ ఇవన్నమాట. పిల్లల బట్టలు ఇవి. ఇంతేనండి. అంటే ఎక్కువ హాస్టల్లో ఉంటారు కాబట్టి ఎక్కువ బట్టలు వాళ్ళకి బయటే ఉంటాయి. ఇక కింద కబోర్డ్లో కూడా మా వారు మోటార్లకు సంబంధించిన సామానేనండి. చెప్పా కదా, ఎక్కువ కబోర్డ్లు మొత్తం కూడా ఆయనే ఉపయోగిస్తారు. అవి పనికి రానియండి, పనికి రానియకపోనియండి, అన్నీ కూడా కబోర్డ్లో పెట్టేస్తారు. ఇక పక్క కబోర్డ్ అయితే రోజువారీ వాడుకునే బట్టలే లేండి, చూపించేది ఏం లేదు. ఇల్లు చాలా బాగుంటుందండి. మా సెలక్షన్ కాకపోయినా వాళ్ళిద్దరు సెలక్షన్ అయినా ఇల్లు మంచి నీట్గా కట్టించారు. నాకు ఒక్కటే వంటగదిలో ఫ్రిడ్జ్ ఉండే ప్లేస్ కాకుండా కొంచెం కబోర్డ్స్ కటింగ్ చేసి ఆ కటింగ్లో ఫ్రిడ్జ్ పెడితే బాగుండేదని ఇప్పటికీ ఉంది. కానీ అది జరిగిద్దో జరగదో చూడాలి ముందు ముందు. బాగుంది కదా, మంచిగా సాయంత్రం పూట ఉదయం పూట కూడా సూర్యకిరణాలు ఇంట్లోకి పడతాయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇదిగోండి, ఇది తూర్పు ఫేసింగ్. నేను తూర్పు ఫేసింగ్ అని చెప్తాను కదా, ఇల్లు ఉంది తూర్పు ఫేసింగ్. ఇది మొదటి గుమ్మం అనమాట, అంటే మెయిన్ డోరు.
ఇటువైపు ఉత్తరం ఫేసింగ్. ఇటు నుంచి చూస్తే చక్కగా అన్ని పొలాలు కనపడతాయి. అయితే చాలామందికి ఈ అదృష్టం ఉండదు, ఇంత పచ్చని వాతావరణం. నాకు ఆ అదృష్టం ఉంది, కానీ ఒక్కటే బాధ, మాకు ఇంటి దగ్గర ఎక్కువ మా ఇంటి ముందు నుంచి బొగ్గు లారీలు వెళ్తాయి, మసి ఎక్కువ ఉంటుందండి. సన్నటి నుసిలాగా పొద్దాక గాలికి వస్తూనే ఉంటుంది. ఎంత శుభ్రం చేసినా నల్లగా ఉంటవి. వీళ్ళు ఇప్పుడు గిన్నెలు కానీ లేదా బట్టల పైన కానీ నల్లగా కనిపిస్తుంది సన్నటి నుసి. చూశారు కదా, వాతావరణం చాలా బాగుంది కదా. అందరికీ అదృష్టం ఉండదు, నాకుంది. చాలా ఇష్టం నా ఇల్లు అంటే నాకు ఇష్టం. ఒక్క బొగ్గు గురించే కొంచెం ఇబ్బంది, అది మన చేతుల్లోది కాదు కదండి. మనకి ఇష్టమైన కష్టమైన దాని గురించి తప్పదు. ఇల్లంతా మరొకసారి చూసేయండి, హాలు, కిచెను. మీరు అందరూ మెచ్చుకుంటారు బాగుంటుందని. కబోర్డ్స్ గురించి నిన్నే ఒక సిస్టర్ అడిగారు, కబోర్డ్స్ ఎంత అయినాయి అక్క అని. అప్పట్లోనే చాలా అయినాయి, కానీ ఈ కబోర్డ్స్ వద్దండి, చెదలు వస్తుంది. ఇప్పుడు చెదలు రాకుండా ఉండే కబోర్డ్స్ వస్తున్నాయంట, అవి పెట్టించుకోండి తప్పితే వీటి గురించి నన్ను అడగొద్దు. ఎందుకంటే మంచివి అయితే చెప్తాను, కానీ వేస్ట్, ఎప్పటికైనా పాడైపోతాయి పూర్తిగా.
ఇల్లంతా మరోసారి చూసేశారు కదూ, ఇల్లు బాగుంది కదూ. ఇకపోతే ఇక్కడ నిజం ఒకటి చెప్పాలండి, సోఫా సెట్ మీద కవర్ ఉంది చూసారా, ఆ కవరు వీడియో కోసమనే వేసాను. రోజు అయితే బెడ్షీట్లు వేస్తాను, చెప్పాను కదా ఇంటి ముందు లా బొగ్గు లారీలు పోవటం వల్ల మసి నల్లగా ఉంటుందని. అట్లాంటప్పుడు ఈ తెల్లవి బెడ్షీట్ కానీ సోఫా సెట్స్ కానీ తెల్లవి ఏమిటికి పనికిరావు. వీడియో కోసమే వేసాను, ఇప్పుడు రోజు బెడ్షీట్ వేస్తాను. ఇదండి నా హోమ్ టూర్ వీడియో. వీడియో ఎలా ఉంది? నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.